Sri Lakshmi Ganapathi స్వామి వారి ఆలయం నిత్యం భక్తజనంతో సందడిగా ఉంటుంది. ఇక్కడ కొలువుదీరిన విఘ్నేశ్వరుడు అభీష్ట సిద్ధి ప్రదాతగా విరాజిల్లడం వల్ల రోజు వందలాది మంది స్థానిక స్థానికేతర ప్రాంతాలకు చెందిన భక్తులు ఇక్కడ స్వామిని దర్శించుకుంటారు. ఇతర విఘ్నేశ్వర స్వామి ఆలయాలకు మల్లే కాకుండా ఇక్కడ కొలువుదీరిన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి తొండం దక్షిణావృతంగా ఉంటుంది. ఇది ఈ ఆలయ విశేషంగా చెబుతారు. అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ ఆలయాన్ని సందర్శించవచ్చే భక్తులు తమ కోర్కెలను స్వామివారి చెవిలో చెబుతారు. అలా చేయడం వల్ల స్వామివారు స్వయంగా తమ కోర్కెలు పరిష్కరిస్తారని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.
ఈ ఆలయానికి వచ్చిన భక్తులు తమ కోర్కెలను స్వామివారి చెవిలో చెబితే అవి వెంటనే సత్ఫలితాలనిస్తాయని నమ్ముతారు. ఆ కారణంగా స్వామిని దర్శించుకునే భక్తులంతా స్వామికి తమ కోర్కెలు విన్నవించుకోవడం ఆనవాయితీగా మారింది.
जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा।
గర్భాలయానికి వెలుపల ఉన్న మంటపంలో ఉన్న గణపతి విగ్రహాలను వేర్వేరు పళ్ళాలలో ఉంచి పంచామృతాభిషేకాలు నిర్వహిస్తారు.
माथे पर तिलक सोहे मूस की सवारी।
అలాగే జల, క్షీర, ఫల పుష్పాలతో స్వామివారిని అభిషేకించి కైమోట్పులర్పిస్తారు.
माथे पर तिलक सोहे मूस की सवारी। पान चढ़े फूल चढ़े
స్వామిని దర్శించవచ్చే వందలాది మంది భక్తులు ఇక్కడ స్వామిని దర్శించుకున్న అనంతరం స్వామి ప్రసాదాన్ని భక్తితో స్వీకరిస్తారు. అలాగే ఈ ఆలయంలో ప్రతి ఆది బుధవారాలలో అన్న సమారాధన జరుగుతుంది.
माता जाकी पार्वती पिता महादेवा।